ఏలూరులో క్రియాశీలక సభ్యత్వం కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ఉభయ గోదావరి జిల్లాల అధికార ప్రతినిధి ఏలూరు నియోజకవర్గ రెడ్డి అప్పలనాయుడు క్రియాశీలక సభ్యత్వం వాలంటీర్లకు పిలుపునిచ్చారు. జనసేన పార్టీ సభ్యత్వ నమోదు ప్రక్రియను ప్రతిష్టాత్మకంగా నిర్వహించాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమానికి సభాధ్యక్షులుగా ఏలూరు నగర అధ్యక్షులు నగిరెడ్డి కాశీ నరేష్ వ్యవహరించారు. అనంతరం క్రియాశీలక సభ్యత్వం నమోదు కార్యక్రమాన్ని రెడ్డి అప్పలనాయుడు చేతుల మీదుగా ప్రారంభించారు. జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు ఈ నెల పద్దెనిమిది నుండి ఇరవై ఎనిమిది వరకు క్రియాశీలక సభ్యత్వం నమోదు కొనసాగుతుందని వెల్లడించారు. ఏలూరులో పార్టీ కార్యాలయంలో పార్టీ నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలు, వాలంటీర్లతో గురువారం నిర్వహించిన సమావేశంలో ఆయన మాట్లాడారు. ఏలూరు నియోజకవర్గంలో పార్టీని బలోపేతం చేసేందుకు ఇదో సువర్ణ అవకాశంగా మలుచుకోవాలని ఆయన సూచించారు. క్రియాశీలక కార్యకర్తలు ప్రమాదవశాత్తు మరణిస్తే ఐదు లక్షల రూపాయలు, అంగవైకల్యం బారిన పడితే యాభై వేలు పార్టీ అందజేస్తుందని తెలియజేశారు. పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ఇందుకోసం నిరంతరం కృషి చేయాలని ఆయన కోరారు. సభ్యత్వ నమోదు ప్రక్రియలో ప్రతి ఒక్కరూ క్రియాశీలకంగా వ్యవహరించడం ద్వారా ఏలూరు నియోజకవర్గంలో పార్టీ బలోపేతం చేసేందుకు కృషి చేయాల్సి ఉంటుందని అన్నారు. ఏలూరులో క్రియాశీలక సభ్యత్వం నమోదు చేయించే యాభై ఏడు మంది వాలంటీర్లతో కూడిన ఒక జాబితాను ఆయన విడుదల చేశారు. ఏలూరు నియోజకవర్గంలో ఎవరైనా నమోదు చేయించుకోవాలనుకునే వారు ఈ వాలంటీర్లను సంప్రదించాలని ఆయన సూచించారు. పార్టీ సభ్యత్వాలు గతంలో కంటే ఎక్కువ సంఖ్యలో చేయించాలని మార్గదర్శకాలు జనసేన వాలంటీర్ల ద్వారా తెలియజేస్తామని అన్నారు. ఈ సభ్యత్వం ద్వారా పార్టీ కోసం అంకిత భావంతో పనిచేస్తున్న నాయకులు, కార్యకర్తలకు అండగా నిలవడమే ముఖ్య ఉద్దేశమని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఎన్నికల కన్వీనర్ రాఘవయ్య చౌదరి, మాజీ డిప్యూటీ మేయర్ సిరిపల్లి ప్రసాద్, సీనియర్ నాయకులు నారా శేషు, రాష్ట్ర చేనేత కార్యదర్శి దోనేపూడి లోవరాజు, జిల్లా ఉపాధ్యక్షులు ఇల్లా శ్రీనివాస్, జిల్లా కార్యదర్శి కస్తూరి సాయి తేజస్విని, జిల్లా సంయుక్త కార్యదర్శి ఓబులిశెట్టి శ్రావణ్ గుప్తా, లీగల్ సెల్ అధ్యక్షులు నిమ్మల జ్యోతికుమార్, వివిధ హోదాల్లో ఉన్న జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలు, అభిమానులు పాల్గొన్నారు.
మరి జనసేన పార్టీ చాలా బలంగా అన్ని సమస్యల మీద కూడా పోరాటం చేస్తూ మరి ఈరోజు కూటమిలో ఒక ప్రధాన భూమిక కూటమి ఏర్పడటానికి ఈరోజు రాష్ట్ర ప్రజల యొక్క భవిష్యత్తు కోసం, మరి పార్టీ యొక్క భవిష్యత్తు కోసం మరి త్యాగాలు చేసి ఈ రోజున పవన్ కళ్యాణ్ గారు ఈ రాష్ట్రాన్ని కాపాడటం కోసం, యువతరం కోసం మరి కూటమి ఏర్పాటు చేయటం, అదే క్రమంలో పార్టీ యొక్క బలోపేతం, గ్రౌండ్లో జన సైనికుల్ని, యుద్ధానికి కావాల్సినటువంటి సైనికుల్ని, ఒక బలమైనటువంటి కుటుంబాన్ని ఏర్పాటు చేసుకుంటాం కోసం మరి ఈ రోజు నుంచి ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖు వరకు ఈ యొక్క సభ్యత్వ నమోదు కార్యక్రమం జరుగుతూ ఉంది. ఐదు వందల రూపాయలు చెల్లించి జనసేన పార్టీ కుటుంబంలో జాయిన్ అయ్యి మరి ఒక మంచి రాష్ట్రంగా రాబోయేటువంటి తరానికి ఒక మంచి రాష్ట్రాన్ని, మంచి పరిపాలనని, మంచి సమాజాన్ని అందించాలన్నటువంటి లక్ష్యంతో పనిచేస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ గారి ఉద్యమానికి చేయూతనివ్వాలని, వారి సభ్యులుగా జాయిన్ అయ్యి, క్రియాశీల సభ్యులుగా జాయిన్ అయ్యి, అదేవిధంగా దేశంలో ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా పార్టీ కార్యకర్తలు కార్యకర్తల ఒక కుటుంబం కోసం ఆలోచన చేసినటువంటి పవన్ కళ్యాణ్ గారు ఏదైనా దురదృష్టం శాతం ఎక్కడైనా ఏదైనా ప్రమాదం జరిగితే ఆ కుటుంబం అన్యాయానికి గురవుతూ ఉంది, ఆ కుటుంబాన్ని ఆదుకోవాలి, పార్టీ కోసం అహర్నిశలు కష్టపడుతున్నటువంటి జన సైనికులు జన సైనికుల కుటుంబాన్ని కూడా ఆదుకోవాలనేటువంటి భావంతో ఈ రోజున దీంట్లో భాగంగానే ఈ క్రియాశీల సభ్యత్వంలో భాగంగానే ఒక ప్రమాద బీమాను కూడా చేయిస్తూ వారి కుటుంబాన్ని కూడా మనం ఆదుకోవాలని ఐదు లక్షల రూపాయలు ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు మరణించినప్పుడు ఐదు లక్షల రూపాయలు, లేకపోతే ఏదైనా ప్యాచర్ అయినటువంటి మెడికల్ ఖర్చుల నిమిత్తం ఒక యాభై వేల రూపాయలు మరి పార్టీ నుంచి అందించేటువంటి కార్యక్రమాన్ని కూడా పవన్ కళ్యాణ్ గారు తీసుకున్నారు. వందలాది సంవత్సరాల నుంచి చూస్తే ఏ పార్టీ అయినా పార్టీ నిర్వహణ కోసం, పార్టీ యొక్క ఎక్స్పెండిచర్ కోసం, పార్టీ ఆఫీస్ మెయింటెనెన్స్ కోసం మరి కార్యకర్తలు సభ్యులుగా జాయిన్ అయ్యి వారు చెల్లించేటువంటి విషయాన్ని ఆ రకంగా వినియోగిస్తాం తప్పించి కార్యకర్తలు కార్యకర్తల కుటుంబం కోసం ఆలోచించినటువంటి ఏకైక పార్టీ జనసేన పార్టీ. మరి అందుకని ఈ యొక్క ఈరోజు మొదలుకొని ఇరవై ఎనిమిదో తారీఖు వరకు ఏలూరు నియోజకవర్గంలో పదివేలు రీచ్ అవ్వాలన్నటువంటి ఒక టార్గెట్తో జన సైనికులు, వీర మహిళలు, జనసేన పార్టీ నాయకులు అందరూ కూడా డివిజన్ వైజ్గా ప్రచారాన్ని నిర్వహిస్తూ సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని చేపట్టాలని, మరి ఏలూరు నియోజకవర్గంలో పార్టీ బలోపేతానికి, రాష్ట్రంలో పవన్ కళ్యాణ్ గారు చేస్తున్నటువంటి పోరాటానికి దన్నుగా మద్దతుగా నిలబడాలని చెప్పేసి కోరుకుంటాం.